పెళ్లి వంశాన్ని అభివృద్ధి చేయడానికేగా వాడంటే వెర్రోడు వదిలేసి నీకైనా ఉండాలిగా వాడు పిలవగానే ఏ మోహం పెట్టుకొని వచ్చేసా పిల్లలక్కర్లేదా ఫ్రాంక్లీ స్పీకింగ్ నాకు పిల్లలు అంటే చాలా ఇష్టం పిల్లలు అక్కర్లేదా అంటే కావాలనే అంటాను అలానే నువ్వే కనాల్సిన అవసరం లేదు హలో హలో వెయిట్ వెట్ వెయిట్ పిల్లల్ని నువ్వు కనాల్సిన అవసరం లేదంటే నేను వేరే వాళ్ళతో కంటానని కాదు ఆర్ ఫ్రెండ్స్లో అడాప్ట్ చేసుకోవచ్చు కదా అని నేను రిజెక్ట్ చేయడానికి నాకు ఏ రీజన్ కనపడట్లా అంత మంచోడివి నువ్వు సో నాకేం ఆబ్జెక్షన్ లేదు యూజువలీ లడ్కియోకు ఇటీఎస్ పసంద్ అవుతే నాకు నువ్వులా నచ్చావో తెలియట్లా నాదో కండిషన్ చెప్పు నా ఇష్యూ గురించి మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి పెళ్లికి ముందే ఓకే పెళ్లి తర్వాత మళ్ళీ ఇంట్లో వాళ్ళు పిల్లలు అది అంటే ఆ టార్చర్ నా వల్ల కాదు నువ్వు అన్ని మర్చిపో మా ఇంట్లో ఒప్పించాలి అంతే కదా నాకు మీ ఇంట్లో కూడా ఒప్పించాలా చెప్పు చేస్తా నువ్వు ఒప్పుకున్నావు కదా అది చాలు నాకు అది చాలు కొంపు తీసి నా మాటలు ఏంటి కృష్ణ ప్రేమను ఎలాగో గెలిపించావు పెళ్ళికి దారి చూపివయ్యా కృష్ణ అక్కకి డెలివరీ డేట్ ఇచ్చేసారా ఏ శుక్రవారమే వచ్చేస్తుందిరా కృష్ణ సరే అమ్మా కృష్ణ గ్రౌండ్ బాగా సెట్ చేసావు ఇక నేను ఆడతా చూడు ఒరై నువ్వేం కంగారు పడకు నీకు బాబే నాకు మనవడే అయ్యో వదిన మీకు అర్థం కావట్లేదు నేను ఒట్టిగా చెప్తేనే అది ఖచ్చితంగా జరుగుతుంది అలాంటిది ఇక్కడ మా అమ్మే స్వయంగా వచ్చి చెప్పింది తిరిగే లేదు పాపే మొదట ఆడపిల్ల కాబట్టి ఈసారి అబ్బాయే పుడతాడు పుట్టిందండి క్లీన్ చేస్తున్నారు పది నిమిషాల్లో తీసుకొస్తా లక్ష్మీదేవల్లు పుట్టిందిరా వచ్చేసావాడి మీ అమ్మలానే ఉందా అబ్బా చూస్తోంది చూడు చూడు చెల్లాయి చూడమ్మా మనముడు పుట్టాడు ఒరేయ్ నీకు కొడుకు పుట్టాడు అమ్మా బేబీ అన్నా బాబునిచ్చావేంటి అవును బేబీ అన్నాను అనలేదే పుట్టింది బేబీ బాయ్ అని ఇంట్లో మోగబిల్లాడు పుడితే ఏదో అరిష్టం జరిగినట్టు అలా కూర్చుంది ఏమిట్రా మీ ఆవిడ అమృత ఎందుకలా బాధపడుతున్నావు మీ అమ్మని మీ మనవరాల్లో చూసుకోవచ్చుగా ఏంటండి చూసుకునేది అది పుట్టినప్పుడు మా అమ్మ బ్రతికే ఉంది అది ఎలా మా అమ్మ అవుతుంది సరే సరే బండికి టైం అవుతుంది మీరు బయలుదేరండి అక్క చూడు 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 ఏమిటి అమృతం మరి చిన్నపిల్లలాగా ఇప్పుడు ఏమంత కొంప మునిగిపోయిందని ఇలా అన్నం మానేసి మరి కూర్చున్నావు మీకే మీ అమ్మ గుడ్రైలా బానే ఉంది కదా లేని బాధ అమ్మ అని నాకే తెలుస్తుంది కానీ మీకేం తెలుస్తుంది బాధ ఇంకా పోలేదనే ఊరుకోవే అమ్మా నువ్వు అన్ని మాకు ఊరికే అన్నారా పెళ్ళాం వెళ్ళవని మా అమ్మ నన్ను ఎందుకు ఇలా మోసం చేసిందో అమృతం మీ అమ్మ నిన్నెందుకు మోసం చేస్తుంది ఒకటి చెప్పు మీ అమ్మకి సైందవి అంటే ఇష్టమా మన కృష్ణ అంటే ఇష్టమా అమ్మకి సైందవికి నిమిషం పడేది కాదు కృష్ణ అంటేనే ఇష్టం కృష్ణకి పిల్లలంటే ఎంత ఇష్టమో మీ అమ్మకు తెలుసు కదే మన ఇంటికి రావాలనుకుంటే వీడి కడుపును పుట్టాలనుకుంటుంది కానీ ఇప్పుడు పరా ఇంటి పిల్లయినా దాని గడుపును ఎందుకు పుడుతుంది ఊరు మొత్తానికే తెలివైందాన్ని అంటారు నేనేమిటి ఇంత తెలివి తక్కువగా ఆలోచించాను పర్ఫెక్ట్ పెళ్ళైన ఇన్నేళ్లకు మీ బుర్ర బాగా పనిచేసింది ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగిపోయింది అమ్మమ్మ వస్తానంది కానీ ఈ ట్రిప్ అని చెప్పలేదు కదా అమ్మమ్మకు నువ్వంటేనే చాలా ఇష్టం నీ కడుపున పుడితేనే నువ్వు ఎంత చక్కగా చూసుకుంటావో అమ్మమ్మకు బాగా తెలుసు నీ కడుపుడే పుడుతుంది నేను చెప్తున్నాడు కదా తప్పకుండా జరిగి తీరుతుంది నాకు కృష్ణుడి మీద రివెంజ్ తీసుకోవడానికి పుట్టిన కంసడ్ లా ఒప్పుకున్నారా నాకు ఒక్క పది నిమిషాలు టైం ఇస్తావా అనక గెలవాలి కానీ ఎవడు గెలుస్తాడన్నది అయ్యక్క తెలుస్తుంది నీ తోటిరా అక్కడ చూస్తే మా అమ్మ వాళ్ళమ్మ ల్యాండ్ అవుతుంది అంటుంది ఇక్కడ చూస్తే ఎయిర్పోర్ట్ కాదు కదా కనీసం రన్ వే కూడా లేదు కృష్ణ నా బజ్జు సూపర్ ఓవర్ చేస్తా కదా రే ఆగ ముందు గార్డ్ చెప్పు రైట్ ఆ మీడియం ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ అయితే లెట్ ద బే రే రేయ్ ఏయ్ రే మీరు అందరూ బౌండరీస్ గెలపండి రే ను పంజ కొట్టలే ఆల్్రెడీ గ్రౌండ్ బయట ఇద్దరు ఉన్నారు గా ఏయ్ సో దే బ్యాట్ ఆ ఫాస్ట్ కోటి రూపాయలు మాల్ ఖలాస్ సంసారానికి పనికి రాకుండా వస్తుండే నువ్వు ఆ బాల్ నాకే తగిలింది వికెట్ ఏదో నాదే పడింది సో నాకే పిల్లలు పుట్టరు డాక్టర్ సత్యతోటే అసత్యం ఆడిపిస్తున్నావు అంటే అసలు నీకు ఈ ఆఫర్ ఎందుకు ఇచ్చానా అని ఆలోచిస్తున్నాను ఇచ్చేసాను కాబట్టి నేను చూసుకుంటాను నీకు మా ఫ్యామిలీ గురించి తెలుసు కదా ఓ పట్టాన్ని ఒప్పుకోరు నీకు నా గురించి తెలియదు కదా మత్తు లేకుండా ఆపరేషన్ చేస్తా సూది లేకుండా కుట్లేస్తా కృష్ణ నేను కూడా నివేగా పడలే ఒక ఫిష్ డాక్టర్ గా నేను చేయాల్సినంత చేశాను బట్ నో యూస్ అబ్సో అయ్యో మత్తుడా ఎంత పని చేస్తావురా అంటే మా బావకి మద్దకడా ఎందుకు బతకడు శుభ్రంగా బతుకుతాడు కాకపోతే ఇంకొకరికి బతుకుని ఇవ్వరు ఈడ అంతే అంటే కిడ్నీ ఇవ్వలేడా కిడ్నీ లివర్ కాదమ్మా మీ బావ పిల్లల్ని కలలేడు మగవాడి పిల్లల్ని కనడం ఏమిటరా ముండా మోపిని బా ఒరేయ్ తిన్నగా చెప్పు ముండా మోపి నేను కాదు ముండా మోపి బాల్ ఈ బాల్ తనకి తగదరా చూడ తగిలి తగిలి వికెట్ పడింది ఆ మాటకొస్తే వస్తే నే సైకిల్ తొక్కేటప్పుడు చేయిన్ తగి ఎన్నిసార్లు ఇనుప కట్టిలా కొట్టుకోలేదు నేను కనలేదా వజ్రాలు లాంటి పెడల్స్ అప్పటివన్నీ ఆఫ్రికన్ వజ్రాలేండి. ఇన్క కడ్డీలు ఏంటి? ఎలాంటి కడ్డీలనా తట్టుకుంటాయి. ఇపుడన్నీ చైనా మేడ్. నో గ్యారెంటీ. వ్యాపనూరుతో నాలుగు వామాకులు దంచి బూట కడితే మూడో రోజు లేచి నిలబడతాడు. మా బామ్మే ఇక్కడ మ్యాటర్ మీవాడు లేచి నిలబడడం గురించి కాదు. మీ నిలదొక్కు నిలదొక్కుకోవడం గురించి. పోనీ అమెరికాకు తీసుకుపోతే హ్మ్. డాక్టర్. సో వాట్ యు డాక్టర్? అమెరికా అమెజాన్కి వెళ్ళినా దర్కాయ్ దెబ్బ కాలికి తగిలితే ఇంజక్షన్ చేతికి ఇవ్వమ్మా అలాగే తగిలింది అక్కడే కానీ తెగింది ఇక్కడ అరే మీకు చెప్తే అర్థం కాదా ఇంకెలా చెప్పాలి లోపల డాక్టర్ సర్టిఫికెట్ ఉంది వీటికి కలిగ పిల్లలు పుడితే ఆ డాక్టర్ సర్టిఫికేట్ చిప్పేసి ఏ అమెజాన్ కు అండమానికి వెళ్ళిపోయి ఆదివాసులో కలిసిపోయి ఆ జుంబారే ఆ జుంబరే హైబో హైబో హాయ్ బో హాయ్ బో అని డాన్స్ చేసుకుని బతికేస్తా ఊళ్ళో అందరికీ తల్లో నాలికలో ఉండేది ఎంత కష్టం వచ్చిందో పాపం నిన్న కాకమున్న మనవడు పుట్టాడని చాలా సంతోషపడ్డారు ఇంట్లోనే ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని అనుకోలేదమ్మా పెళ్ళంటే తలో చెయ్యి వేయగలం కానీ దేనికేం చేయగలం ఆహ ఇక వంశానికి గంటి పట్టెట్టి ఆహ్ చెప్పేదో పెట్టుకుంటారు అది పెట్టుకున్నా పోయేది మీ అమ్మే వస్తుందని ఎన్నో కలలు కన్నావే ఇంతకీ వాడు పెళ్ళికి పనికొస్తాడంటావాళ్ళు చూసొస్తానే ఏం చూస్తానమ్మా ముస్లిం అయ్యో పిచ్చికోనా వదిన చిన్నికి పక్కింటి పరబ్రహ్మంగారబ్బాయిని మాట్లాడాం అదేంటి వదిన చిన్నిది కృష్ణకు అనుకున్నాం కదా అయినా వాడికి ఉద్యోగం లేదు కదా ఉద్యోగం దేవుందిలే వదిన ఈ రోజు కాబోతే రేపు వస్తుందని ఆశ ఉంటుంది కానీ మ్యాచ్ లో అవుట్ అయిపోయిన బ్యాట్స్మెన్ కి మళ్ళీ బ్యాటింగ్ అయితే రాదు కదా అదేంటన్నయ్య అలా అంటున్నారు కష్టంలో ఉన్నప్పుడు మనకి మన సాయం పట్టుకపోతే ఇంకెందుకండయ్య ఈ బంధుత్వాలు దించుకోగలిగే కష్టం అయితే సాయం పట్టొచ్చమ్మా జీవితాంతం మోయాలంటే ఎక్కడెక్కించుకోగలమమ్మా పోటీ సంబంధం మనం అడిగావా మీరు వెళ్ళి ఆ అవధాన్లు గారి అమ్మాయిని మాట్లాడండి ఆయన ఇందాకే వచ్చాడే ఇంకే వెళ్ళి మాట్లాడరండి దానికోసమే అయితే రావద్దని చెప్పి ఈ ఊరు కాకపోతే పక్క ఊరికి వెళ్దాం నా కొడుక్కి పెళ్ళెలా చేయాలో నాకు తెలీదా వాళ్ళ అమ్మాయిని ఇస్తుందంటమా అమ్మా ఊరుకోరా మనం మరీ అంత దిగజారిపోలేదు అమ్మా అమ్మా మీ సాల్టు సాంబార్ తిన్నానని మీకు న్యాయం చేయడం కోసం నా సాల్టు సాంబార్ తిన్న నా కూతురు అన్యాయం చేయమంటారా

నేను అప్పటికి చెప్పా మాది ఆర్థోడాక్స్ ఫ్యామిలీ ఇలాంటివన్నీ అసలు ఒప్పుకోరు అని ఎవర్రా పిల్ల బృందా అని హిందీ అమ్మాయి తెలుగు తెలుసు ఆ పిల్లకి ఈ విషయం తెలుసా తెలిసే రే ఈ టైంలో మనకి పిల్ల కాదు పిల్ల తల్లైనా పర్వాలేదని స్టేజ్కి వచ్చేసాం ఈ టైంలో ఏమిట్రా నువ్వు ఏదో దారి చూపిస్తున్నావు నేను జస్ట్ ఫాలో అయిపోతున్నా ఇవాళ చాలా క్రూషియల్ డే కృష్ణ నువ్వే గట్టికించాలి नमस्ते जी नमस्कार मैं आनंद मिश्रा वृंदा का डैडी और थे सुनंदा मिश्रा वृंदा की मम्मी आप लोग के बारे में थोड़ा बहुत सुना है कुड़ी ने बताया कि आप लोग ऑर्थोडॉक्स फैमिली से हो ऑर्थोटिक्स अंटे आलांटी इलांटी ऑर्थोटिक्स कादु है मरे कटकोंदे वंटा चयमो है प्योर ऑर्गेनिक ऑर्थोटिक फैमिली हाय मम्मा हिंदी विरगदीशेसिंदी हिंदी मारचौरा हाय अंटे इंदे पोदा दिन मारते लुंगी लो चुट्टा बहुत साल से दिल्ली में रहते हैं ब्राह्मण होने के बाद भी घर में नो रिस्ट्रिक्शंस। जैसे चाहे